Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో పాలకూరతో టేస్టీగా ఉండే వడలు రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వడలు వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పాలకూర అంటే ఇష్టం లేని వారు కూడా ఈ పాలకూరతో చేసిన వడలు చాలా ఇష్టంగా తినేస్తారు. మళ్ళీ మళ్ళీ కావాలని ఎలా ఉంటాయి. ఈ పాలకూర వడలు ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు. ఈ పాలకూర వడలు చేసుకోవడానికి కావాల్సిన మోతాదులో పాలకూరను యూజ్ చేస్తూ ఈ వడలను తయారు చేసుకుంటాము. ఈ వడలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ పాలకూర వడలు రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా చేయండి, అందరూ ఇష్టంగా తినేస్తారు. ఇక ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి ముందుగా అయితే ఈ రెసిపీ చేయడానికి ఒక పావు కేజీ దాకా పాలకూరని తీసుకోవాలి. ఇక ఈ పాలకూర శుభ్రంగా నీట్గా కడిగేసిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను ఈ పాలకూరలో వేసుకోండి. ఇక ఈ ఉల్లిపాయ ముక్కల్లో రుచికి సరిపోయే సాల్ట్ని వేసుకోండి. ఇంకా ఇలా వేసుకుంటే బాగా చేతితో నలపండి. ఇలా నలిపిన తర్వాత పది నిమిషాలు పక్కన పెట్టండి. ఇలా పెట్టినప్పుడు దీనిలో నుంచి వాటర్ అనేది వస్తాయన్నమాట. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తానండి. ఇంకా ముందుగా అయితే రెండు మీడియం సైజులో ఉన్న బంగాళదుంపలను అయితే తీసుకోవాలి. పెద్ద సైజులో ఉన్న బంగాళదుంప అయితే ఒకటైతే సరిపోతుందండి. చిన్న సైజులో ఉన్న బంగాళదుంపలు అయితే రెండు తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని పైన చెక్కు మొత్తం తీసేసుకొని పెట్టుకోవాలి. ఇలా చెక్కు తీసుకున్న బంగాళదుంపలు రెండింటిని కూడా శుభ్రంగా ఒకసారి కడిగేసి పెట్టుకోండి. ఇంకా ఇలా కడిగేసి పెట్టుకున్న బంగాళదుంపను ఇలా మనం క్యారెట్ తురుముకునే దాంతో చక్కగా క్యారెట్ లాగా ఇలా తురుముకోవాలి. ఈ రెండు బంగాళదుంపలు కూడా చక్కగా తురుముకొని పెట్టుకోండి. ఇంకా ఇలాగా తురుముకున్న బంగాళదుంపల్ని రెండు బంగాళదుంపలు తీసుకున్న ఈ రెండు కూడా చక్కగా తురుముకొని పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ అనేది తీసుకోండి. ఇంకా ఈ బౌల్లో తురుముకున్న బంగాళదుంప తురుముని చక్కగా దాంట్లో వేసుకొని శుభ్రంగా ఒకసారి అయితే కడిగేసి పెట్టుకోవాలి. ఇలా కడిగిన బంగాళదుంప తురుముని చక్కగా రెండు చేతులతో గట్టిగా వాటర్ లేకుండా పిండేసుకోండి. ఇలా పిండుకున్న బంగాళదుంప తురుముని ఇలా ముందుగా మనం పక్కన పెట్టుకున్న పాలకూర దాంట్లో వేసుకొని శుభ్రంగా ఒకసారి నీట్గా మొత్తం కూడా కలిసిపోయేలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇక ఈ పాలకూర ఈ బంగాళాదుంప తురుముని మొత్తం కలిసిపోయే వరకు బాగా కలుపుకోండి. ఇంకా దీంట్లోనే ఒక టేబుల్ స్పూను జీలకర్ర పొడి, మరొక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి.
ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి మీరు చేతితో అయినా సరే నలిపుకొని అయినా వేసుకోవచ్చండి. ఇంకా దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే వాము కూడా వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ కానీ లేదా హాఫ్ హాఫ్ స్పూన్ కానీ వేసుకోండి. తర్వాత కసూరి మేతిని కూడా వేసుకోండి. ఇంకా తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలిసిపోయేంత వరకు బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఒక కప్పు వరకు శనగపిండిని అయితే తీసుకోవాలండి. ఒక కప్పు శనగపిండికి ఒక అరకప్పు బియ్యపిండిని అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న బియ్యపిండికి శనగపిండికి దీనికి కరెక్ట్గా సరిపోయే మోతాదులో అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీకు కనుక సరిపోలేదనుకుంటే కొంచెం కలుపుకోవచ్చు పిండిని. ఆ తర్వాత ఇవి దీంట్లో కొంచెం ఒక స్పూన్ అంటే ఒక చిటికెడు వంట సోడాని వేసుకోండి. ఇవి క్రిస్పీగా రావటం కోసం ఈ వంట సోడాని అయితే వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇలాగైతే గారెలు మనం వడలైతే ఎలా వేసుకుంటామో ఆ విధంగా అయితే పిండినైతే వచ్చింది. మీకు కనుక సరిపోలేదనుకుంటే కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇంకా తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ వడలు మనం చేతితో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇవి ఆయిల్ అనేది మనం బాగా హీట్గా ఉండకూడదండి. కొంచెం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకదాని తర్వాత మరొకటి వేసుకుంటూ ఈ వడలు అనేది మనం రెండు వైపులు కూడా కాల్చుకోవాలి. పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చేతికి మనం వడలైతే ఎలా వేసుకుంటాం అలా చేతికి అంటుకోకుండా కొంచెం ఆయిల్ కానీ వాటర్ కానీ రాసుకొని కొంచెము ఈ ఆయిల్లో ఎన్ని అయితే వడలు పడతాయి అన్నీ కూడా వడలు వేసుకొని రెండు వైపులు కాల్చుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వడలను అయితే కాల్చుకోవచ్చు. ఇంకా మిగతా పిండిని కూడా అలాగే వేసుకోండి. ఇంకా అలాగే అన్ని వడలు కూడా వేసుకొని దానికి తగ్గట్టు మీరు ఎన్ని వడలు అయితే వేసుకుంటున్నారో ఆ పిండితో అన్ని వడలు కూడా రెడీ చేసుకోండి. ఇంకా ఈ వడల్లోకి మనకి చట్నీతో కానీ లేదా సాస్తో కానీ టేస్ట్ చేసారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి ఒకసారి. ఇలా అయితే వడలు అయితే ఉంటాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ పాలకూర వడలను ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.